హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో దోసకాయ కొబ్బరి పచ్చడిని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని ఈ విధంగా ప్రిపేర్ చేసినట్లయితే అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న దోసకాయ నుంచి సగం దోసకాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ ముక్కలకి గాను ఒక చిప్ప కొబ్బరి తురుము సరిపోతుందండి. కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ చేసుకున్నా, లేదంటే వీడియోలో చూపించినట్లుగా ఈ విధంగా కొబ్బరి తురుముని రెడీ చేసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల శనగపప్పు, ఒక 2 స్పూన్ల మినపప్పు, ఒక 2 స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కారానికి తగ్గినట్లుగా ఎండుమిర్చీలను వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 15 ఎండుమిర్చీల వరకు వేసుకున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని వీటిని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్నటువంటి చింతపండుని దోసకాయ పులుపుకి తగినట్లుగా వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ వరకు పంచదారని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. దోసకాయ బాగా పుల్లగా ఉన్నట్లయితే చింతపండు ఎక్కువ పట్టదండి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్లోంచి సగం ముక్కలని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది ఆప్షనల్ అండి, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని వీటిని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిగిలిన దోసకాయ ముక్కల్ని కూడా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా సగం మిక్సీ చేసుకుని సగం ముక్కల్ని ఈ విధంగా కలుపుకున్నట్లయితే ముక్కలు తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడికి మరింత రుచి రావడం కోసం పోపుని పెట్టుకుందాం. ఇందుకోసం మరొక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు కోసం నేను వేరుశనగ నూనెని వాడుతున్నానండి. ఇలా ఫ్రై చేసుకున్న పోపుని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.